హాయ్ అండి, అందరికీ నమస్కారం. బండరాముడు అనే చందమామ కథ షార్ట్ స్టోరీ వినేద్దామండి. ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్లోదే. ఎంతో ముచ్చటపడి మా అమ్మా నాన్న నాకు శ్రీరామచంద్రమూర్తి వారి పేరు పెట్టుకున్నారు. పేరు పెట్టారే కానీ అంత పొడుగు పెట్టి పిలవడానికి వాళ్ళకి ఓపిక లేకపోయింది. అదీ కాక నా వంటి చిన్న బుర్ర గలవాడికి ఇంత పెద్ద పేరు దేనికి? అందుచేత నా పేరు కుదించి రాముడు అన్నారు. అయితే ఊళ్ళో వాళ్ళు ఈ పేరుకు ముందు రకరకాల తోకలు తగిలించారు. విష్ణుమూర్తికి వెయ్యి నామాలుంటే నాకు రెండు వేలున్నాయి. బండరాముడు, మొద్దురాముడు, రాచిప్పరాముడు, తిక్కరాముడు, మట్టిబుర్ర రాముడు, అడ్డతల రాముడు, పిచ్చిరాముడు, వెర్రి రాముడు, మన్ను తిన్న రాముడు, నిద్రమోహన్ రాముడు, దున్నపోతు రాముడు, ఇలా ఎన్నో. మీకు కూడా ఏదన్నా మంచి పేరు దొరికితే దాంతో నన్ను పిలుచుకోండి, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నాకు మాత్రం ఈ పేర్లన్నింటిలోకి బండరాముడనే పేరు బాగుండేది. ఆ పేరుతోనే జాస్తిగా నన్ను పిలిచేవాళ్ళు. మా అమ్మ నన్ను రాములు అని చాలా పొడుగ్గా పిలిచేది. మా నాన్న మటుకు నన్ను రకరకాలుగా పిలిచేవాడు. ఆయన ఒకసారి పలికినట్టు మరోసారి పలికేవాడు కాదు. నా పేరుతో మా నాన్న నవరసాలు ఒప్పించేవాడు. ఒక దసరా పండుగ నాడు నాకు అక్షరాభ్యాసం చేశారు. ఆ ముహూర్త బలం ఏమో కానీ నేను ఎప్పుడు పుస్తకం పట్టుకున్నా అది నా చేతిలో తలకిందులుగానే ఉండేది. పుస్తకం సరిగ్గా పట్టుకోరా పశువా అని మా నాన్న మొట్టిన మొట్టికాయలు, తిట్టిన తిట్లు, పెట్టిన తొడపాసాలు ఇన్ని అన్నీ కావు. మొద్దు విధవా, వెయ్యి పుటాలు వేసినా వీడికి చదువు రాదు, వెనక జన్మలో వీడు ఏ గాడిదో అయి ఉండాలి అని చెప్పేశాడు మా నాన్న. విసుగు పుట్టి అక్షరాభ్యాసం అయిన నాటి నుంచి నేను ఒక్క విద్య మాత్రం బాగా నేర్చా. అదేమిటంటే దెబ్బలు తినటం. తోటి వాళ్ళంతా నన్నే కొట్టేవాళ్ళు. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా తమ పిల్లలకు తగలవలసిన దెబ్బలు నాకే తగిలించేవాళ్ళు. పైగా మా ఇంటికి వచ్చి మీ రాముడు ఇట్లా చేశాడు, అట్లా చేశాడు అని ఫిర్యాదు చేసేవాళ్ళు. మా నాన్న నన్ను చావు కొట్టేవాడు. ఇక మా అమ్మ కూడా నాలాంటి గాడిదను కని ఊళ్ళో వాళ్ళ చేత మా నాన్న చేత దెబ్బలు పడటానికి ఒప్పచెప్పినందుకు కోపం వచ్చి నన్నే కొట్టేది. దీనికి తోడు మా నాన్న దగ్గర నేను ఎనిమిది నెలల పాటు చదువుకున్నాను. ఐదు బళ్ళు నాకు వచ్చేలోగా ఎన్ని దెబ్బలు తిని ఉంటానో మీరే ఊహించుకోండి. ఇలా దెబ్బలు తినడం వల్ల నా ఒళ్ళు బండబారిపోయింది. అందుకేనేమో నాకు బండరాముడు అంటే ఇష్టం. చిన్నతనంలో నాకు తెలివిగల పనులు చేయాలని ఉండేది, మంచి పనులు చేయాలని ఉండేది. దెబ్బలు తినటం అలవాటైన కొద్దీ ఈ ఉద్దేశం అడుగంటింది. దెబ్బల భయం మూలంగా ఏం చేయాలన్నా భయమే. అది కాక ఏ పని చేసినా దెబ్బలే తగులుతున్నప్పుడు మంచి పనులేవో చెడ్డ పనులేవో తెలుసుకోవటం ఎలా? అందుచేత నాకు మంచి చెడు తెలుసుకునే శక్తి పోయింది. నేను సాధువునయ్యాను. నా మెత్తదనం చూసి కొందరు నన్ను మొద్దు రాముడనేవాళ్ళు. ఇంకా నాకు పెద్ద చదువులు చెప్పటం మా నాన్న వల్ల కాలేదు. అందుచేత నన్ను ఒక బడిలో వేశారు.
నన్ను ఒకటో క్లాసులో చేర్చుకున్నారు. మా క్లాసులో కల్లా నేనే పొడుగు, వయసులో కూడా నేనే అందరికన్నా పెద్ద. అందుచేత మిగిలిన వాళ్ళెవరికీ తెలియని విద్య ఒకటి నాకు తెలుసు. అదేమిటంటే చచ్చినా నోరు విప్పకపోవటం. నన్ను కొట్టినప్పుడల్లా పెద్దవాళ్ళు నోరు మూసుకో వెదవా, నోరు మూసుకో అనేవాళ్ళు. వాళ్ళ ఉద్దేశం నేను పైకి ఏడవరాదనో మాట్లాడరాదనో నాకు తెలియదు. నేను మాత్రం నోరు మూసుకోవటం నేర్చుకున్నా. ఒకరోజు సాయంకాలం క్లాసులో మా మేస్టారు పిల్లకాయల్ని ఏం కథ చెప్పమన్నారు అని అడిగారు. పిల్లకాయలెవరూ మాట్లాడలేదు. నా పక్కన ఉన్న పిల్లవాడు నా చెవిలో మాయలేడి కథ చెప్పమని అడుగు అని రహస్యంగా ఊదాడు. మేస్టారు మాయలేడి కథ చెప్పండి అన్నాను. ఎందుకోగాని పిల్లకాయలంతా గొల్లున నవ్వారు. మేస్టారి కళ్ళు చింతనిప్పులల్లే అయ్యాయి. ఆయన పళ్ళు పటపటా కొరుకుతూ అంబశక్తికి మళ్ళే ఒక్కొక్క అడుగే వేసుకుంటూ చేతిలో బెత్తం ఊపుతూ కోతి విధవా, పుండాకోర్, బద్మాష్ అని తిడుతూ నా మీదికి వచ్చాడు. ఎన్ని దెబ్బలు తిన్నానో నేను లెక్క పెట్టలేదు. ఆ దెబ్బలతో ఆయన కోపం తీరిందో లేదో తెలియదు. అసలు ఆయన నన్నెందుకు కొట్టింది, నేనేం తప్పు చేసింది కూడా నేనెరుగను. వాచిన కళ్లతో బూరెలాగా పొంగిన వీపుతో ఇంటికి వెళ్ళేటప్పుడు మా క్లాస్ పిల్లకాయ ఒకడు నాతో చెప్పాడు. మేస్టారి పేరు రమణయ్యట. ఆయన చకచకా ఎవ్వరికీ అందకుండా నడుస్తాడట. అందుచేత ఆయనకు మాయలేడి అని పేరు పెట్టారట. అందుకేనట ఆ పేరంటే ఆయనకు కోపం. మర్నాడు నాకు బడికి పోవడానికి బుద్ధి పుట్టలేదు. కానీ మా నాన్న మొట్టికాయల కంటే పంతులుగారి బెత్తమే నయమని వెళ్ళాను. మేస్టారు నిన్న అనవసరంగా నన్ను కొట్టినందుకు ఇవాళ చాలా బాగా చూశారు. ఇవాళ మేస్టారికి డ్రాయింగ్ బొమ్మ వేయబుద్ధి అయింది. చాక్ పీస్ తీసుకుని తేలుబొమ్మ వేస్తుండగా ఆయనకు పొడుం పీల్చవలసిన అవసరం వచ్చింది. రొంటి నుండి పొడుం డబ్బీ తీసి చూస్తే అందులో పొడుము లేదు. ఆయన నాకేసి చూసి నవ్వి ఎంతో ఆపేక్షగా, ఒరే నాయనా రాముడు ఇలారా అన్నాడు. నాకు చెమటలు పోశాయి. కాళ్ళు వణుకుతూ ఆయన దగ్గరికి వెళ్ళా. ఒరే అబ్బాయ్, ఈ పక్క దుకాణానికి వెళ్ళి ఒక అర్ధన నస్యం వేయించుకురాగలవు అన్నాడు. వేయించుకు వస్తానండి, నాకు దుకాణాలకు వెళ్ళటం అలవాటే. మా వీధిలో వాళ్ళందరికీ సరుకులు నేనే తెచ్చిపెడతాను, ఇవ్వండి అన్నాను ఉత్సాహంతో. ఆయన దగ్గర పొడుము డబ్బీతో పాటు రెండు కాసులు తీసుకుని బయటకి పరిగెత్తాను. దుకాణం వాడికి పొడుము డబ్బు ఇచ్చి డబ్బులు ఇచ్చి పక్కనే గారడీ జరుగుతుంటే తొంగి చూశా. గారడీవాడు తురకంలో ఏదో చెబుతున్నాడు. వాడితో ఇంకొకడు పాడుతూ డోలు కొడుతున్నాడు. ఓ అబ్బాయిలు, మీలో ధైర్యం గలవాడెవడైనా ఇట్లా రండి అని గారడీవాడు పిలిచాడు. ఎవరూ రాలేదు. గారడీవాడి కళ్ళు నా మీద పడ్డాయి. నా మనసు ఊగింది పోవాలని. కానీ మేస్టారి పొడుం డబ్బీ బెత్తము జ్ఞాపకం వచ్చి గబగబా దుకాణం దగ్గరికి పోయి అక్కడ ఉన్న డబ్బీ తీసుకుని బడికి పరిగెత్తా. డబ్బీ మాస్టారి బల్ల మీద పెట్టి వచ్చి మళ్ళీ నా చోట్లో కూర్చున్నా.
మేస్టారు తేలుబొమ్మ వేసి బల్ల దగ్గరికి వచ్చి చూసుకునేసరికి బల్ల మీద నిప్పు పెట్టే ఉంది. ఇదేమిటని దాన్ని తెరిచి చూసేసరికి అందులోంచి ఒక తేలుపిల్ల బయటకు వచ్చింది. రాముడు మేస్టారుకి తేలుపిల్ల బహుమానం తెచ్చాడు అని క్లాసులో పిల్లకాయలు అరిచారు. నా వీపు చెడింది అనుకున్నా. పొడుమేదిరా రాముడు అని అయ్యవారు అడిగారు. అప్పుడు నాకు తెలిసింది, నేను పొడుము డబ్బీకి మారుగా ఎవరో అల్లరి పిల్లకాయ పెట్టిన నిప్పు పెట్టె తెచ్చానని. ఇప్పుడే వెళ్ళి క్షణంలో తెస్తానండి అంటూ మళ్ళీ దుకాణానికి దౌడు తీశా. నా స్థితి కనిపెట్టి దుకాణదారు నన్ను చాలాసేపు ఏడిపించి, నా చేత నీళ్లు తెప్పించి, దుకాణం ఊడిపించి, ఆఖరుకు డబ్బు ఇచ్చి పంపించాడు. ఆ విధంగా ఆ రోజు భగవంతుడి అనుగ్రహం వల్ల నాకు దెబ్బలు తప్పాయి. పొద్దున్నే లేచి ఎవరిదో మంచి మొహం చూసి ఉంటా. కథ సమాప్తం. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.